మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తులారాశి వారికి డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో ప్రథమంగా తులారాశి వారికి బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే జన్మ, ద్వితీయ, తృతీయ మూడు స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నారు. జన్మంలో అంటే తులారాశిలో ఆరవ తారీఖు వరకు సంచారం చేస్తున్నారు. ఆరవ తారీఖు వరకు చతుర్థం అదే జన్మంలో చేయటం వల్ల, సంచారం చేయటం వల్ల వీరికి మంచి ఆలోచనలు కానీ మంచి ఇది కానీ ఏముండదండి, చెడు వైపు ఆకర్షితులయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయ స్థానంలో బుధుని యొక్క సంచారం ఇరవై నాలుగు రోజులు జరుగుతోంది. ఆ ఇరవై నాలుగు రోజులు మాత్రం మీకు అనుకూలమైన ఫలితాలే ఇస్తున్నాడు. ద్వితీయంలో యోగిస్తాడండి ఆయన. కాబట్టి ధనానికి కొంచెం లోటు లేకుండా చూస్తారు. అలాగే మంచి మాటకారితనంగా సమయానికి తగినట్టుగా మాట్లాడగలగటం, లౌక్యంగా మాట్లాడగలగటం, ఇట్లాంటివన్నీ శాంత మృదు మృదుభాషిత్వం, మితభాషిత్వం ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అలాగే కుటుంబంలో కూడా ఆహ్లాదకరమైన పరిస్థితి అంతా ఏర్పడుతూ ఉంటుంది. ఈ ద్వితీయ స్థానంలో సంచారం చేసి ఇరవై నాలుగు రోజులు ఒకే ఒక్క రోజు మాత్రం తృతీయ స్థానం. అది ఆ తృతీయ స్థానం ఒక్కరోజు మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు. అంటే ఎవరి యొక్క కుటుంబంలో మనం ఏదైనా పని చేస్తామంటే ప్రోత్సహించేటట్టుగా ఉండాలి, కానీ వారు ఎవరు ప్రోత్సహించరు. ఎందుకంటే ఆ పని అది లాభం నష్టం మీకంటే విజ్ఞులైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఎస్టిమేషన్ వాళ్ళు వేస్తారు కాబట్టి సహకరించకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ బుధుడిస్తే, ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం పదహారు రోజుల పాటు జరుగుతోందండి. ఈ ద్వితీయ స్థానంలో ఆయన ఉన్నప్పుడు ధనానికి లోటు ఉంటుంది, వాక్కు కొంచెం కఠినంగా ఉంటుంది, కుటుంబ పరిస్థితుల్లో కూడా ఆహ్లాదం అయితే ఉండదు. ఈ విధమైన పరిస్థితులన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. తదుపరి ధనస్సులో ప్రవేశిస్తూ ఉన్నాడు పదహారు తా పదిహేడో తారీఖు నుంచి. దాన్ని ధనుర్మాసం అని కూడా అంటూ ఉంటాం మనము. ఆ ధనుర్మాసం అంటే తృతీయ స్థానంలో రవి సంచారం మంచి ఫలితాలు ఇస్తుంది. మీరు ఏ పని చేసినా మీ కుటుంబ సభ్యులు, కుటుంబంలోని అందరూ, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, మీరు ఏదైనా వ్యాపారమో ఏదో చేస్తూ ఉంటారు కదండి, అక్కడ వాళ్ళందరూ కూడా మీ స్థాయి వారు, మీ పై స్థాయి వారు, కింద స్థాయి వారు, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు పరిచయం అస్సలు పరిచయమే లేని వ్యక్తులు కూడా మీకు సహకరించేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఈ విధంగా రవి అంటే సూర్యభగవానుడు పదిహేను రోజుల పాటు మీకు అద్భుతంగా యోగిస్తూ ఉన్నారు. ఇకపోతే కుజుని యొక్క సంచారం కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఏడు రోజులు ద్వితీయ స్థానంలో ఆయన ఇబ్బంది పెడతారు. కుటుంబంలో ధనానికి కానీ వాకుకు కానీ, అలాగే కుటుంబంలో ఆహ్లాదం లేకపోవటం, ధనాన్ని విషయంలో ఇబ్బంది పెడతారు. తదుపరి ఇరవై నాలుగు రోజులు తృతీయ స్థానంలో ఆయన కూడా రవికి పోటీగానా అన్నట్టుగా ఆయన కూడా మీకు మంచి అందరి యొక్క సహాయ సహకారం, ఇంట్లో కుటుంబ సభ్యులు, అలాగే బయట మీరు ఉద్యోగం చేసే దగ్గర అన్ని చోట్ల కూడా మీకు అందరి యొక్క సహాయ సహకారాలు మీకు తెలిసి తెలియని వారు కూడా మనస వాచ కర్మణ ధన రూపంగా కానీ, మాట రూపంగా కానీ, వస్తు రూపంగా అన్ని రకాలుగా మీకు సహకారం అందిస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఇరవై నాలుగు రోజుల పాటు కుజుని అందిస్తూ ఉన్నారు. ఇక శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం. ద్వితీయ స్థానంలో శుక్రుని యొక్క సంచారం వల్ల దాన్ని ధనస్థానం అని అంటాం కాబట్టి ధనానికి లోటు లేకుండా చూస్తారు. మాటకారితనం బాగుంటుంది, కుటుంబం అంతా ఆహ్లాదకరంగా ఉంటుంది. తదుపరి పదకొండు రోజులు తృతీయంలో, ఆ తృతీయంలో కూడా ఆయన యోగిస్తారండి. ఏంటంటే మీ కుటుంబ సభ్యులు, బయటవారు, తెలిసినవారు, మిత్రులు, బంధువులు అందరూ కూడా మీరు ఏ పని చేసినా కూడా మిత్రులతో సహా అందరూ సహకరించడం ద్వారా మీకు ఆ పదకొండు రోజులు కూడా, అంటే టోటల్గా మీకు ఈ నెల రోజులు కూడా శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఇరవై రోజులు ధనస్థానంలో ఉన్నారు కాబట్టి మీరు షేర్ మార్కెట్లో పెట్టేవారికి చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అలాగే షేర్ మార్కెట్, అలాగే టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్న కళారంగాలకు సంబంధించి ఇందులో ఉన్నప్పటికీ వారికి కూడా మంచి అవకాశం లభిస్తుంది ఈ శుక్రుని యొక్క సంచారం వలన. ఇకపోతే ఐదవ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి. ఐదవ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తుంది. అంటే వారికి ఏమవుతుంది అంటే చదువు మీద శ్రద్ధ తగ్గటం, ఆటల మీద పెరగటము, చెడు స్నేహాలు, దురలవాట్లకి లోనయ్యేటటువంటి అవకాశం. కాబట్టి ఒక దృష్టి వారి మీద పెట్టి ఉంచాలి. ఇకపోతే ఆరవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తాడు. ఆరవ స్థానంలో ఆయన ఉన్నప్పుడు ఆరు రోగాలు ఏముండవు, ఆరోగ్యం చాలా బాగుంటుంది, రుణాలు తీర్చేయగలుగుతారు. రుణం కొత్త రుణం కావాలి అంటే ఇమీడియట్గా మీకు దొరుకుతుంది. తద్వారా మీరు మీరు అనుకున్నటువంటి పని ఏదైతే ఉందో, ఇల్లు కొనుక్కోవాలనుకున్నారో, కారే కొనుక్కోవాలనుకున్నారో, లేకపోతే పిల్లల్ని అబ్రాడ్ పంపించడానికి విద్యకే ఖర్చు పెట్టదలుచుకున్నారో, మొత్తం మీద మీకు ఆ డబ్బు చాలా సద్వినియోగం అవుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఎంతకంటే చెప్పకూడదు. అక్కడ రెండున్నర సంవత్సరాల పాటు ఉంటారు మీనంలో, కొద్ది కాలం గడిచింది, మిగతా కాలం అంతా కూడా ఆయన అక్కడే ఉంటారు. కాబట్టి ఈ ఈ ఒక్క నెలకే కాకుండా మీరు తులారాశి వారికి ఇంచుమించుగా ఈ సంవత్సరం ఆఖరి వరకు పెట్టుకో, ఈ సంవత్సరం ఇంకంతే మనం చెప్పుకుంటుంది డిసెంబర్ అనుకోండి, ఇక్కడ రెండున్నర సంవత్సరాలు, ఇంకా సంవత్సరం దగ్గర దగ్గరగా రెండు సంవత్సరాల పాటు ఆయన అక్కడే కాలక్షేపం చేయబోతున్నారు. ఈ విధమైన ఫలితాలే ఉంటాయి. ఇకపోతే గురువు యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక ఆరు రోజులు, అంటే అతిచారం వల్ల అక్కడ ఆరు రోజులు ఉంటున్నారు. ఈ దశమ స్థానంలో ఉద్యోగపరమైనటువంటి చికాకులు కల్పిస్తారు. తదుపరి ఈ అతిచారం వీడి తను ఉండవలసినటువంటి ప్రదేశమైన మిథున రాశిలోని ప్రవేశించి అక్కడ ఇరవై ఐదు రోజులు సంచారం చేస్తున్నారు. అది భాగ్యస్థానం. భాగ్యస్థానం కాబట్టి చాలా గురువు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ ఇవ్వబోతున్నారు. అక్కడ మీ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కానివ్వండి, దాన ధర్మాల్లో చేయడంలో కానివ్వండి, ఆధ్యాత్మిక విషయంలో కానివ్వండి, అలాగే చాలా చక్కటి ఫలితాలన్నీ ఉంటాయి. కొంతమందికి వివాహ కావలసినటువంటి వారికి వివాహం కుదరటము, లేకపోతే వివాహం కుదరటమో, లేకపోతే కొంతమందికి వివాహం అయ్యేటటువంటి అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం కూడా మనకి సరి అయినటువంటి వివాహ సమయంగా కూడా నిర్ణయం జరుగుతుంది, మనకి శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి. ఓకే, ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతుగ్రహ సంచారం, ఇది చాలా అద్భుతమైన ఫలితాలన్నీ ఇస్తారని. కేతు కూడా లాభం, అంటే దీన్ని లాభస్థానం అంటాము కాబట్టి ధనానికి లోటు ఉండదు. ఇంటిలో కుటుంబ సభ్యులందరూ కూడా మీరు ఏ పని చేసినా మీకు సపోర్ట్గా, అంటే మీకు వెన్నుదన్నుగా నిలబడతారు. అలాగే ధనార్జన బాగుంటుంది. నైపుణ్యం, ఏ పని మొదలెట్టినా కూడా మీ యొక్క నైపుణ్యాన్ని పరిపూర్ణంగా ప్రదర్శించగలుగుతారు. తద్వారా చాలా ఉన్నతమైన స్థితికి ఎదగడానికి మంచి అవకాశంగా కూడా ఈ కేతు కనిపిస్తున్నాడు. ఇది కూడా ఇందాక ఎలాగైతే మనం రాహు గురించి, కేతు, శని గురించి చెప్పుకున్నామో, ఇక్కడ ఈ కేతు గురించి కూడా అదే చెప్పుకోవాలి. ఈయన యాక్చువల్గా నిజానికి ఇక్కడ సంవత్సరంన్నర పాటు ఉంటారు. ఈ సంవత్సరంన్నర పాటులో కొంతకాలం గడిచింది. ఏదేమైనప్పటికీ కూడా కేతు గ్రహం మిగతా రిమైనింగ్ ఇక్కడ ఈ తులారాశి వారికి ఈ సింహరాశిలో కేతు సంచార కాలం అంతా కూడా అనుకూలమైన ఫలితాలే ఇస్తారు. అర్థమైందండి? అందుచేత మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలుగానే మనం చెప్పుకోవాలి. ఇక్కడ తులారాశి వారికి ముఖ్యంగా బుధుడు ఒక ఇరవై నాలుగు రోజుల పాటు యోగిస్తూ ఉన్నారు. రవి ఒక పదిహేను రోజుల పాటు యోగిస్తూ ఉన్నారు. శుక్రుడు పూర్తిగా నెల రోజులు, శని పూర్తిగా పది నెల రోజులు, గురువు ఇరవై ఐదు రోజులు, అంటే సుమారుగా నెల అనుకోండి పోనీ అది కూడా. ఇక కేతు అయితే పూర్తిగా మీకు అనుకూలమైన ఫలితాలే ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీకు అలాగే కుజుడు కూడా కుజుడు కూడా మీకు ఇరవై నాలుగు రోజుల పాటు అనుకూలిస్తూ ఉన్నారు. చెప్పాలంటే ఇక్కడ ఐదు గ్రహాలు పాక్షికంగా మీకు యోగిస్తూ ఉన్నాయి. పూర్తిగా అయితే మనకి చెప్పాలి అన్నట్టయితే మనకి శని భగవానుడు పూర్తిగా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. కేతు పలికి పూర్తిగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. రెండు గ్రహాలు పూర్తిగాను, ఐదు గ్రహాలు పాక్షికంగా ఉన్నాయి. కాబట్టి ఈ తులారాశి వారికి చాలా బాగున్నది అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దీన్ని మన వ్యక్తిగత జాతకంతో తులారాశి వారు వారి యొక్క వ్యక్తిగత జాతకంతో సరి చూసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అక్కడ బాగుంటే ఇక్కడ ఇంకా బాగుంటుంది. అక్కడ కొంచెం బాగాలేదనుకోండి, ఇది కొంచెం కవర్ చేసుకుంటూ వస్తుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనం చెప్పుకోవాలి. మీరు మాత్రం తప్పకుండా వ్యక్తిగతమైన జాతకాన్ని రాయించుకోండి నిష్ణాతులైన వారి చేత. మీకు ఎవరు దొరకకపోతే మా దగ్గర కూడా ఆ సౌకర్యం అన్నది మమ్మల్ని సంప్రదించవచ్చును. శుభం.